నలభై ఎనిమిదో పారాగ్రాఫ్. నాగరికత సూర్యునితో పాటు ప్రయాణం చేయుచున్నది. నాగరికత సూర్యునితో పాటు ప్రయాణం చేయుచున్నది. సువార్త కూడా అలాగే ఉన్నది. అది తూర్పు నుండి వచ్చి మరి పశ్చిమమునకు వెళ్ళినది. ఇప్పుడు అది పశ్చిమ తీరమున ఉన్నది. అది ఇంకా అది ముందుకు పోనేరదు, ఎందుకంటే పశ్చిమ తీరమే చివరిదిగా. ఒకవేళ అది ఇంకొంచెం ముందుకు వెళ్తే మళ్ళీ తూర్పు అయిపోతుంది అది. మీకు అర్థమైందని చెప్పింది? ఇప్పుడు అది పశ్చిమ తీరమున ఉన్నది, ఇంకా అది ముందుకు పోనేరదు. ఇంకా ముందుకు వెళ్ళినచో మరలా తూర్పు వచ్చును. ఇప్పుడు ప్రాఫెట్ జెకర్యా గ్రంథంలో చెప్పబడిన ప్రవచనం గురించి మాట్లాడుతున్నాడు. పగలు కాదు లేక రాత్రి కాదు అని ప్రవక్త చెప్పెను. అది ఒక రకమగు దినము, వర్షము పొగమంచుగానున్న దినం వలె ఉండును. సంఘములో ఎట్లు చేరవలనో తెలియను, పుస్తకములో పేరు రాయుట గూర్చి ఎరుగుదురు. అయితే సాయంకాల సమయమున వెలుగు ఉండును. సాయంకాల సమయమున వెలుగు ఉండును. ఈ దినము ఈ లేఖనము నెరవేరినది. ఏంటిది? ఇప్పుడు మనం తూర్పు వైపున వెలుగులో లేం. మనం ఇప్పుడు సాయంకాల మందున్న వెలుగు, అంటే పశ్చిమ తీరం వైపున వెలుగు, పశ్చిమం వైపున వెలుగులో ఉన్నాం ఇప్పుడు మనం. నాగరికత ఎలాగైతే సూర్యునితో పాటు ప్రయాణం చేసిందో, అవునా? ఫస్ట్ నాగరికత the oldest, ఇంకో మెసేజ్లో చెప్తాడు, ఓల్డెస్ట్ సివిలైజేషన్, ప్రపంచంలో అత్యున్న అతి పాత పురాతనమైన నాగరికత ఏదంటే అది చైనా. చైనా నాగరికత పురాతనమైన నాగరికత, అది చైనా తూర్పు దిక్కులో ఉన్నది. కానీ ఇప్పుడు పశ్చిమ నాగరికతను అందరూ పాటిస్తున్నారు. ఒకప్పుడు చైనా నాగరికత పాటించేవారు, కానీ ఆ నాగరికత ఇప్పుడు చైనా దగ్గర నుండి తూర్పు నుండి అది పశ్చిమ దేశాల వైపు, పశ్చిమ దేశాల వైపు వచ్చింది. ఇప్పుడు అది పశ్చిమ దేశం యొక్క దేశాల యొక్క నాగరికతను ఈరోజు ప్రపంచమంతా పాటిస్తూ ఉన్నది. సూర్యునితో పాటు నాగరికత ఎలాగైతే తూర్పు నుండి పశ్చిమమునకు ప్రయాణం చేసిందో సువార్త కూడా అలాగనే ఉన్నది అన్నాడు ఆయన. సూర్యుని వలనే అది తూర్పు నుండి వచ్చి పశ్చిమమునకు వెళ్ళినది. ఇప్పుడు ఇది ఇప్పుడు అది పశ్చిమ తీరమున ఉన్నది. అంటే ఇప్పుడు సువార్త పశ్చిమ తీరము నుండి వస్తుంది. ఇప్పుడు ఇప్పుడు ప్రపంచ పటంలో చూస్తే తూర్పు వైపు ఉన్నదో ఇజ్రాయెల్ దేశం. సువార్త మొదటి రాకడ, అది మొదటి రాకడ సువార్త. అది మొదటి రాకడ సువార్త తూర్పు నుండి ప్రారంభమైంది. కానీ ఇప్పుడు పశ్చిమానికి వచ్చినప్పుడు ఇక్కడ రెండవ రాకడ జరుగుతూ ఉన్నది.
మొదటి రాకడ తూర్పులో జరగాలి. ఏ వినండి నేను చెప్పేది, మొదటి రాకడ తూర్పులో జరగాలి, రెండవ రాకడ పశ్చిమమున జరగాలి. మెరుపు తూర్పున పుట్టి పడమటి వరకు ఎలాగూ ప్రయాణము చేయునో ఈ సువార్త కూడా అలానే వెళ్తున్నది అన్నాడు యేసు. మనిషి కుమారుని రాకడ కూడా అలానే ఉన్నది అన్నాడు ఆయన. అంటే తూర్పున వచ్చిన మనిషి కుమారుడే, ఏది మొదటి రాకడలో ఇజ్రాయెల్ దేశంలో తూర్పున వచ్చిన మనిషి కుమారుడే ఇప్పుడు పశ్చిమమున అదే మనిషి కుమారుడు వస్తా ఉన్నాడు. అర్థమైంది అందరికీ? ఇప్పుడు తూర్పున వచ్చిన పశ్చిమ కుమారుడు మనిషి కుమారుడి రాకడా అది మొదటి రాకడా. ఇప్పుడు పశ్చిమమున వచ్చిన మనిషి కుమారుడి రాకడా అది రెండవ రాకడా. అందుకే ప్రవక్త పశ్చిమము నుండి రావాలి, ఏలియా పశ్చిమము నుండి రావాలి. మొదటి రాకడలో ఏలియా తూర్పు నుండి రావాలి, ఇజ్రాయెల్ నుండి రావాలి. కానీ రెండవ రాకడలో ఏలియా పశ్చిమము నుండి రావాలి, అమెరికా దేశము నుండి రావాలి. ఆమేన్. జాగ్రత్తగా మీరు గమనించండి. మొదటి రాకడలో ఆయన బలిష్ఠుడైన దూతగా, ఆయన ఏకైక మనిషి కుమారుడిగా ఆయన తూర్పున దిగొచ్చాడు ఆయన. ఇక్కడ రెండవ రాకడలో బలిష్ఠుడైన వేరొక దూతగా, ఇప్పుడు ఏకైక మనిషి కుమారుడిగా ఆయన పశ్చిమమున దిగి వస్తున్నాడు ఆయన. అయితే ఇప్పుడు మనము సంపూర్ణమైన సువార్తలో ఉన్నాము. ఇప్పుడు మనం ఎలాగంటే ఇటు తూర్పు వెలుగు, అటు పశ్చిమ వెలుగు, ఇటు ఉదయకాలపు వెలుగు, సాయంకాలపు వెలుగు, రెండింటిని మనం ప్రకటిస్తా ఉన్నాం. కానీ ప్రస్తుతం మనం ఉన్నది మాత్రం సాయంకాల వెలుగులా. మనమున్నది ఇప్పుడు మాత్రం సాయంకాల వెలుగులా. మీకు అర్థమైందా నేను అన్నది? మనం ప్రకటిస్తున్నప్పుడు సంపూర్ణ సువార్త. ఏంటా సంపూర్ణ సువార్త? అటు మొదటిగా మనిషి కుమారుని రాకడా తూర్పున జరిగినది మొదటి రాకడ. ఇటు రెండవ రాకడ పశ్చిమమున జరిగినది, ఇది కూడా రెండవ రాకడ సాయంకాల వెలుగు, ఉదయకాల వెలుగు, సాయంకాల వెలుగు. ఈ రెండింటిని ఇప్పుడు మనం ప్రకటిస్తా ఉన్నాం ఈ రోజున. కానీ ఇప్పుడు మనం ఉన్నది మాత్రము సాయంకాల వెలుగులో ఉన్నాం. అది పగలు కాదు, రాత్రి కాదు. అవునా? అస్తమయమున వెలుగు కలుగునని జకర్యాలో చెప్పబడినట్టుగా ఇది సాయంకాల వెలుగు అని మన అందరికి తెలుసు. Praise lord, hallelujah.
ప్రవక్త అంటున్నాడు, తూర్పున ఉదయించిన సూర్యుడే పశ్చిమమున అస్తమించును. తూర్పున జన్మించిన దేవుని కుమారుడు దేవునిగా తను బయలుపరుచుకొని శరీరం ధరించెను. బాగా వినండి మాట. తూర్పున జన్మించిన దేవుని కుమారుడు దేవునిగా తన్ను బయలుపరుచుకొని శరీరం ధరించెను. ఈ పశ్చిమ గోళములోనూ ఆ దేవుని కుమారుడే తన్ను గుర్తింపజేసుకొనుచున్నాడు. సేమ్ మొదటి రాకడ ఎట్లనో రెండో రా కూడా అట్లనే. ఈరోజు మొదటి రాకడ అర్థం కానోడికి రెండో రాకడ అర్థం కాదు. మొదటి రాకడను, ఎందుకంటే రెండో రాకడ అంటే డినామినేషన్స్ ఏం నేర్పించి పెట్టినాయి అంటే, యేసు ప్రభు మధ్యాకాశంలోకి వస్తాడు, మనం వెళ్ళిపోతాం, మనం ఎత్తబడతాం, మనం కొనిపోబడతాం, ఫినిష్. అదే రెండో రాకడ. ఆ కాన్సెప్ట్ నేర్చుకున్న పాస్టర్లు అందరూ, ఆ కాన్సెప్ట్ నేర్చుకున్న విశ్వాసులందరూ ఎంటైర్ మెసేజ్కి వచ్చినాక ప్రవక్త చెప్తున్న దీనిని జీర్ణించుకోలేకపోతున్నారు. కరెక్టేనా? కానీ పాత బట్టతో కొత్త బట్టను నువ్వు మాస్క్ వేయకూడదు. కరెక్టేనా? కొత్త ద్రాక్ష రసమును పాత తిత్తులలో పోయకూడదు, పిగిలిపోయి మొత్తం కారిపోతుంది అది. అర్థమైందా? తిత్తులు దేంతో తయారు చేస్తారో తెలుసా? అప్పటి కాలములో చర్మముతో, జంతు చర్మముతో. ఆ చర్మం కొత్తగా ఉన్నప్పుడు దానికి ఎక్స్పాండ్ అయ్యే సాగే గుణలక్షణం ఉంటుంది. ఈ కొత్త ద్రాక్షరసం ఏంటంటే అది ఎప్పుడు చూసినా ఫర్మెంటేషన్ జరుగుతూ ఉంటుంది. అది ఈ ఫర్మెంటేషన్ జరుగుతున్నప్పుడు ఆ గ్యాస్ ఏర్పడి అది అది పెరుగుతూ ఉన్నప్పుడు, వింటున్నారా? దీనికో ఇదో పాతదే అయిపోయింది, ఇది ఇక సాగే గుణం పోయింది. ఈ కొత్త ద్రాక్ష పోసుడుతోటి పగిలిపోతుంది. అలా పగిలిపోయిన పాస్టర్లు ఎంతమంది లేరు? అలా పగిలిపోతున్న సేవకులు విశ్వాసులు ఎంతమంది లేరు? ఎంటైమ్ మెసేజ్ సంఘాలలో ఒప్పుకోలేని పరిస్థితి వీళ్ళది. ఇంత క్లియర్గా ప్రవక్త చెప్తున్నాడు, ప్రతి మెసేజ్లో చూపిస్తాను నేను. పంతొమ్మిది వందల అరవై మూడు నుండి అరవై ఐదు వరకు ప్రతి మెసేజ్లో నేను దీన్ని చూపిస్తాను నేను. కానీ ఒప్పుకునే మనసు వాళ్ళకు ఉందా? వాళ్ళు నేర్చుకున్న కాన్సెప్ట్ వాళ్ళు నేర్చుకున్న కాన్సెప్ట్ ఏంటంటే, వాళ్ళు నేర్చుకున్న ఆలోచన ఏంటంటే, రెండవ రాకడ అంటే మొదటి రాకడలాగా కాదు. అక్కడే వాళ్ళు తప్పిపోతున్నది. రెండవ రాకడ అంటే మొదటి రాకడలాగా కాదు. మొదటి రాకడలో ఆయన వచ్చాడు, భూమి పైన ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించాడు, ఏకైక మనిషి కుమారుడుగా వచ్చి. మరి రెండవ రాకడలో ఆయన మరలా భూమి పైన ఉండడా?
ఆయన మరలా భూమి పైనకి రాడా? రావాలి, వస్తాడని బైబిల్ చెప్తున్నది. లూకా పదిహేడవ అధ్యాయములో ఇరవై ఆరు ముప్పై వచనాలలో, మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయములో ఇరవై ఏడవ వచనము నుండి నోవహు దినాల వలె జరుగుతుందని చెప్పాడు. అప్పుడు మనిషి కుమారుడు రాకడ ఉంటుందన్నాడు ఆయన. మహాప్రభావముతో మేఘారుడే వస్తాడు ఆయన. అవునా లేదా? ఆయన మేఘారుడిగా వస్తాడని చెప్పాడు. మొదటి రాకడ శిలువదారుడుగా వస్తాడు. ఎందుకు? ఇదిగో లోక పాపలను మోసుకపోయే దేవుని గొర్రెపిల్ల శిలువదారుడిగా వచ్చాడు ఆయన. కానీ రెండవ రాకడ మేఘారుడే రావాలా, మేఘాన్ని ధరించుకొని రావాలి. ప్రవచనాలన్నీ చెప్తున్నాయి మేఘం ధరించుకొని వస్తాడని. మరి ఈరోజు ఇది మేఘం ధరించుకొని వచ్చింది, ఏ రాకడంటే ఏమో ఎవరు తెలుసు అంటారు. సరే, ఎవరు తెలుసు అంటే మన ప్రవక్త తెలుసు ఉంటుందిగా. మన ప్రవక్త చెప్పింది నమ్మవా? ఆ బ్రదర్ రెండవ రాకడ జరిగితే ఎత్తబట్ట జరగాలగా. క్వశ్చన్ నెంబర్ వన్, అసలు రెండవ రాకడలో జరగాల్సిన ప్రవచనాలు నీకేమైనా తెలుసా? అసలు నువ్వు బైబిల్ చదివినావా? అసలు వర్తమానాలు చదివినావా? నువ్వు ఎత్తబడుట ఎప్పుడు జరుగుతుంది? ఏకైక మనిషి కుమారుని పరిచర్య యొక్క చివరిలో. ఏకైక మనిషి కుమారుని పరిచర్య ముగించబడేది ఎత్తబడుటతో ముగించబడుతుంది. కానీ ఏకైక మనిషి కుమారుని యొక్క పరిచర్య ప్రారంభములో కాదు, చివరిలో. యేసు క్రీస్తు కన్యక మరియ గర్భములో ఎప్పుడైతే ఆయన శరీరధారయ్యాడో అప్పుడే రాకడ ప్రారంభమైంది. కానీ ఆ ఏకైక మనిషి కుమారుడు శరీరధారి, చదివినామగా ఇక్కడ మనం, ఆయన శరీరధారి అయి వచ్చి ఉన్నాడు ఆయన. కానీ వెంటనే ఎత్తబడుట జరగల. ఎత్తబడుట అనేది ఆయన ఆయన పరిచర్యలో ముగింపు కార్యమై ఉన్నది. ఏకైక మనిషి కుమారుని పరిచర్య ఎప్పుడు మూడింటితో ముడిపడి ఉన్నది: భూకంపము, పునరుత్థానము మరియు ఎత్తబడుట. ఆ రోజు ఆయన శిలువపై ఉన్నప్పుడు భూకంపం వచ్చింది. ఆయన బిగ్గరగా కేక వేసి తన ప్రాణం విడిచిపెట్టినప్పుడు భూకంపం వచ్చి బండలు బద్దలైపోయినాయి. అనేక మంది పరిశుద్ధుల శరీరాలు లేపబడ్డాయి. నలభై రోజులు వాళ్ళు ఈ భూమి మీద కనబడి, ఆ తర్వాత వారు మేఘముగా, మహిమా మేఘముగా ఏర్పడి, పౌలు గారు సువార్త ప్రకారము హెబ్రీ పన్నెండవ అధ్యాయంలో చెప్పినట్టుగా వాళ్ళందరూ ఆ పదకొండవ అధ్యాయంలో ఉన్న సాక్ష్య సమూహం అంతా కూడా మహిమా మేఘ సాక్షి సమూహముగా మారి ఆ మేఘములో ప్రభు కొనిపోబడ్డాడు అక్కడ.
మొదటి రాకడ ఎలా జరిగినదో రెండవ రాకడ కూడా అలానే జరగాలి. ఎందుకంటే రెండవ రాకడ అన్యజనుల కోసం, ఇశ్రాయేలుల కోసం కాదు. మొదటి రాకడ ఇశ్రాయేలుల కోసం, రెండవ రాకడ అన్యజనుల కోసం. ఆయన రెండవ రాకడలో మరలా శరీరధారి కావాలి. కానీ ఈసారి ఆయన శరీరధారి అయ్యేది ఆ కన్యక గర్భములో కాదు. ఈసారి ఈసారి ఆయన మానవ శరీరము, అదే ఈ కాల ప్రవక్త విలియం బ్రెన్హామ్ యొక్క మానవ శరీరములో ఆయన ఏకైక మనిషి కుమారుడిగా ప్రత్యక్షపరచుకున్నాడు. ఆయన ఆ బలవంతుడైన దేవుడు ఆయన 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 ముందు విలియం బ్రెన్హామ్లో ముసుగు దాల్చి ఎన్మార్ఫ్ అయ్యి మళ్ళీ ఆ ఎన్మార్ఫ్ ఆ ముసుగులో నుండి తనను తాను బయలుపరుచుకున్నాడు. అందుకే ఏమని బోధించారంటే, బలవంతమైన దేవుడు మన ముందు ప్రత్యక్షమాయను. ప్రాబ్లం ఎప్పుడు ఈ చర్మంతోటే వస్తుంది. అంత ఈ చర్మాన్ని చూస్తారు. అందుకే యేసుక్రీస్తుని కూడా ఏమన్నాడో తెలుసా? నీ తల్లిదండ్రులు ఎవరో మాకు తెలియదా? నువ్వు యోసేపు మరియల కుమారుడు అని మాకు తెలియదా? నువ్వు వడ్లవాని కుమారుడు అని మాకు తెలియదా? నీ జన్మలో కూడా తప్పున్నదని మాకు తెలియదా? పెళ్లి కాకముందే నీ తల్లి గర్భవతి అయిందని మాకు తెలియదా? They were just seeing the veil. ఆ చర్మాన్ని చూస్తున్నారు, ముసుగును చూస్తున్నారు. ముసుగును దాటి బలవంతుడైన దేవుడు ప్రత్యక్షమవుతున్నాడు అన్న సంగతి వాళ్ళు చూడలేకపోతున్నారు. ఈరోజు కూడా రెండవ రాకడలో విలియం బ్రెన్హామ్ అనే ముసుగును చూస్తున్నారు, జీర్ణించుకోలేకపోతున్నారు, గ్రహించలేకపోతున్నారు. బలవంతుడైన దేవుడు ప్రత్యక్షమయ్యాడు ఆయన. ఇప్పుడు విలియం బ్రెన్హామ్లో ప్రత్యక్షమయ్యాడు ఆయన. ఇప్పుడు విలియం బ్రెన్హామ్లో ప్రత్యక్షమైన వాడే మరలా వధువులో, మరలా పెళ్లి కుమార్తెలో ఆయన ప్రత్యక్షం అవుతున్నాడు. ఇప్పుడు ఆయన ఒకటి చెప్తా వినండి, విలియం బ్రెన్హామ్లో ప్రత్యక్షమైన దానిని నమ్మనోడు వానిలో ప్రత్యక్షమైతే ఎట్లా నమ్ముతాడిగా? ప్రవక్తలోనే అది ప్రత్యక్షము కాలేదని నమ్మనోడు బలవంతుడైన దేవుడు మన ముందు ప్రత్యక్షమాయననే లేఖనము ఆ వర్తమానమును విలియం బ్రెన్హామ్లో జరిగింది అని నమ్మనోడు ఇక అతనిలో అతని సంఘములో జరుగుతుందని ఏం నమ్ముతాడిగా? అలాంటి అబద్ధ బోధకుల ప్రసంగాలు ఈరోజు యూట్యూబ్లో చక్కర్లు కొడతా ఉన్నాయి. కానీ వాళ్ళ వాళ్ళ యొక్క పాపము పండిన రోజున, పాపము పరిపక్వత పొందిన రోజున, దేవుని ఉగ్రత వాళ్ళపైకి వస్తున్నప్పుడు అప్పుడు అర్థమవుతుంది వాళ్ళకు. లేదా ఇప్పటికైనా వాళ్ళు మారు మనసు పొందాలి, ఇప్పటికైనా పశ్చాత్తాపడాలి, ఇప్పటికైనా దేవుని దగ్గర మోకరించి ఉపవాసపడి ప్రార్థన చేసి ప్రవక్త వర్తమానాలు బైబిల్ చదవాలి.
ఆమేనంటారా? ప్రవక్త క్లియర్గా చెప్తున్నాడు ఇక్కడ. ఏమని చెప్తున్నాడు? తూర్పున ఉదయించే సూర్యుడే పశ్చిమమున అస్తమించును. వేరే సూర్యుడు కాదు. తూర్పున ఉదయించిన సూర్యుడు ఇజ్రాయేలుకి, మనిషి కుమారుని రాకడ. ఇప్పుడు పశ్చిమమున అస్తమిస్తున్న సూర్యుడు అన్యులకి, మనకు. తూర్పున జన్మించిన దేవుని కుమారుడు దేవునిగా తాను బయలుపరుచుకొని శరీరం ధరించాడు. ఈ పశ్చిమ గోళములోను ఆ దేవుని కుమారుడే తన్ను గుర్తింపజేసుకొని ఉన్నాడు. క్లియర్గా చెప్తున్నాడు. ఈ రాత్రి సంఘం మధ్య ఉన్నాడు. నిన్న నేడు మరియు నిరంతరము ఏకరీతిగా ఉన్నాడు. కుమారుని యొక్క సాయంకాలపు వెలుగు వచ్చి ఉన్నది. ఈ దినమున ఈ లేఖనము మన ఎదుట నెరవేరినది. తూర్పున వెలుగును గురించి బోధిస్తే ప్రపంచమంతా ఇప్పుడు నమ్ముతాంది. కానీ ఇప్పుడు సాయంకాల వెలుగును బోధిస్తే, పశ్చిమం వెలుగును బోధిస్తే ప్రపంచాన్ని ప్రపంచం నిరాకరిస్తాంది. మీకు అర్థమైందా నేను? ఈ రోజున మన వర్తమానం ఏంటి? సాయంకాల వెలుగు. సాయంకాల వెలుగు మన వర్తమానం. అర్థమైందా నేను అన్నది? మనం తూర్పు వెలుగును ప్రకటిస్తాం, ప్రకటించమని అంటలేం. కానీ తూర్పు వెలుగును ప్రకటిస్తూ ఇప్పుడు మనము ఏ లేఖనం నెరవేర్పు జరిగిందంటే సాయంకాల వెలుగు, పశ్చిమ కా పశ్చిమము ఉన్న తీరమున వెలుగు ఇప్పుడు మనం ఉన్నామని ప్రకటించాల మనం. ఆమేనంటారా?